హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో చూస్తున్నది జ్యోతి ఉత్సవాలు అంటారు వీటిని. మామూలుగా మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరికైనా సుపరిచితమే. తొగటవీర క్షత్రియులు నందవరం చౌడమ్మ వారికి జ్యోతి ఉత్సవాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ జ్యోతి ఉత్సవాలు మహారాష్ట్ర రాష్ట్రంలోని సోలాపూర్ ఊరిలో జరుగుతున్నాయి. సోలాపూర్ ఊరిలో చౌడేశ్వరి అమ్మవారికి జ్యోతి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు భక్తులు. ఇక్కడ చూడండి, భక్తులు ఎంత అందంగా నాట్యం చేస్తూ జ్యోతులను తల మీద పెట్టుకొని భక్తి భావంతో వెళ్తూ ఆనంద తాండవం చేస్తూ, అలాగే అమ్మవారికి ఖడ్గాలను పద్యాలను పాడుతూ ముందుకు వెళ్తున్నారు. ఇది దేవర ఇంటి నుంచి అమ్మవారి ఆలయం వరకు ఇలాగే ఆనంద తాండవం చేస్తూ పద్యాలు చెబుతూ వెళ్తారు. ఈ జ్యోతి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించుకుంటారు. చూడండి, ఈ వీడియోలో మొత్తం ఒక నాలుగు చోట్ల కవర్ చేయడం జరిగింది. ఆ నాలుగు వీడియోలను కలిపి మీకు అందించడం జరుగుతుంది. వీడియో పూర్తి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇట్లా పట్టుకుంటూ పోతే అదే పోతుంది.